సీత జనార్దన్తో మాట్లాడుతూ ఉంటుంది. మీకు తోడు విద్యాదేవి టీచర్కి న్యాయం రెండు జరగాలి అని సీత జనార్దన్తో చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు రామ్, సీత, గిరి, అర్చన అందరూ కూడా హాల్లో కూర్చుని ఉంటారు. అప్పుడే వాచ్మెన్ శాంబ పరిగెత్తుకుంటూ వచ్చి రామ్కి ఏదో చెప్తూ ఉంటాడు. ఏమంటున్నావు శాంబ అని రామ్ అడుగుతూ ఉంటాడు. ఒకసారి అటు చూడండి బాబు, ఎవరు వస్తున్నారో అని చెప్పి వాచ్మెన్ శాంబ అంటూ ఉంటాడు. ఇక అందరూ కూడా వాచ్మెన్ శాంబ చెప్పిన వైపు చూస్తూ ఉంటారు. అప్పుడే సుమతి, జనార్దన్ ఇద్దరు కూడా పెళ్లి చేసుకుని అలా నడిచి వస్తూ ఉంటారు. సీత వాళ్ళిద్దరిని చూసి చాలా సంతోషపడుతూ ఉంటాడు. చలపతి కూడా సంతోషపడుతూ ఉంటారు. ఇక గిరి, అర్చన షాకింగ్గా అలా చూస్తూ ఉంటారు. మరోవైపు మహాలక్ష్మి ఆశ్రమంలో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటుంది కదా. ఇక అప్పుడే మహాలక్ష్మికి తన కారు బ్రేక్ ఫెయిల్ అవటం, అలాగే కారు వెళ్ళి లోయలో పడడం ఇదంతా కూడా గుర్తుకొచ్చి సడన్గా మహాలక్ష్మి లేచి కూర్చుంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.